This is Dinesh Gangasani. Welcome to my channel Think About This. భారతదేశంలో రవాణా రంగంలో మరీ ముఖ్యమైనది రైల్వే రంగం అండి. మరి ప్రతిరోజు ఈ రైల్వేని ఉపయోగించి కొన్ని లక్షల మంది సుదూర ప్రయా సుదూరాలకి ప్రయాణం చేస్తూనే ఉంటారండి. ఒక ప్రయాణికులకు సంబంధించే కాదండి, మరి గూడ్స్ రవాణా చేయడానికి కూడా ఎంతగానో ఈ రైల్వేలు మన ఇండియన్ డెవలప్మెంట్లో కీ రోల్ ప్లే చేస్తున్నాయి. మరి ఇక్కడ మనము ప్రయాణికుల దగ్గరికి వచ్చేస్తే ప్రతిరోజు కొన్ని లక్షల మంది ప్రయాణికులని తమ గమ్యస్థానాలకు చేరుస్తుంది మన రైల్వే డిపార్ట్మెంట్ అండి. మరి ఈ మధ్యకాలంలో మన రైల్వే డిపార్ట్మెంట్ ఒక కొత్త రూల్ను తీసుకొచ్చిందండి. మరి ఆ రూల్ని మీకు చెప్పడం కోసమే నేను ఈ వీడియోని చేసి మీకు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. అదేం లేదండి, రైల్వే వాళ్ళు జారీ చేసినటువంటి కొత్త రూల్ ఏంటంటే ఒరిజినల్ ఐడి ప్రూఫ్తో మాత్రమే మీరు రైలు ఎక్కాలండి. మరి ఎ- ఎలాంటి ఒరిజినల్ ప్రూఫ్తో ఐడితో రైలు ఎక్కాలి, మరి ఏంటి ఈ డీటెయిల్స్ అనేది మీకు నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. మనకు మరి రైల్లో కన్ఫామ్డ్ టికెట్స్తో ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారండి. మరీ ముఖ్యంగా ఆన్లైన్ అంటే ఈ టికెట్స్ బుకింగ్ చేసుకొని ప్రయాణం చేసే వాళ్ళు ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయారండి. ఇటు కన్ఫామ్డ్ టికెట్స్ అండ్ ఈ టికెట్స్ అంటే ఆన్లైన్ టికెట్స్లో మనకు ప్రయాణించే వారి సంఖ్య ప్రతిరోజు రోజు పెరిగిపోతుందండి. మరి ఇలాంటి వారి కోసమే ఒక కొత్త ఆదేశాన్ని జారీ చేసింది. చెప్పాను కదండి, ఒరిజినల్ ఐడి ప్రూఫ్తో మాత్రమే ప్రయాణం చేయాలి. మరి ఇక్కడ ఎవరైతే ఈ కన్ఫామ్డ్ టికెట్స్ తీసుకున్న వాళ్ళు, మరీ ముఖ్యంగా ఆన్లైన్ ఈ టికెట్ తీసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు కంపల్సరిగా ట్రైన్లో వాళ్ళ ఒరిజినల్ ఐడి ప్రూఫ్ని చూపెట్టాల్సి ఉంటుందండి టీటీఈకి. లే అంటే ఇక్కడ ఎలాంటి ఒరిజినల్ ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, మరే ఇతర ఫోటోతో కూడి ప్రభుత్వం నీకు జారీ చేసిన ఎలాంటి కార్డునైనా టీటీఈకి చూపెట్టొచ్చండి. మరి ఇలా ఒరిజినల్ ఐడి లేకపోతే మాత్రం మీరు ప్రయాణికుడిగా పరిగణించబడరు మరియు మీకు జరిమానా కూడా విధించడమే కాదండి, మీకు రైల్లో ప్రయాణానికి కూడా అనుమతి ఇచ్చారు. అంటే ఆ రోజుకి రైల్లో ప్రయాణానికి కాదు, రైలు దించే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. అంటే జరిమానా కట్టినా కూడా రైల్లో నుండి దించే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకని ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరీ ముఖ్యంగా ఈ టికెట్స్ తీసుకునే వాళ్ళు, కన్ఫామ్డ్ టికెట్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా ఒక ఒరిజినల్ ఐడి ప్రూఫ్ని తీసుకెళ్ళండి. రైల్వేలు ప్రత్యేకంగా ఎప్పుడైనా అనుమతిస్తే తప్ప అనుమతిస్తే తప్ప ఫోటో కాపీస్ని లేక డిజిటల్ ఐడీలను కూడా అంగీకరించరండి. ఎప్పుడైనా ప్రత్యేకంగా అనుమతిస్తే వాటిని చూపెట్టిన ప్రాబ్లం లేదు, కానీ అవి ప్రత్యేక అనుమతి ఉంటేనే. ఇవి అనుమతి లేకపోతే అలాంటి ఫోటో కాపీస్ని లేదా డిజిటల్ ఐడీలను కూడా అంగీకరించారు. సో ఇక్కడ విధించబోయే జరిమానా కూడా ఎలా ఉంటుందో ఒక్కసారిగా చూసుకుంటే, ఏసీ అనుకోండి, మీరు ఒరిజినల్ ఐడి ప్రూఫ్తో వెళ్ళకపోతే, ఏసీలో మీరు ప్రయాణం చేస్తున్న వాళ్ళైతే టికెట్ ధరతో పాటు ఇంకా ఎక్స్ట్రా నాలుగు వందల నలభై రూపాయలు నలభై రూపాయలు కలిపి మీకు జరిమానా విధించబడుతుందండి. ఇది మీరు కట్టినా కూడా మిమ్మల్ని ట్రైన్ నుండి దించేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ఇదే స్లీపర్ క్లాస్ అనుకోండి, టికెట్ ధరతో పాటు రెండు వందల ఇరవై రూపాయలు కలిపి మీకు పెనాల్టీగా విధించడం జరుగుతుంది. సో ఇవి ఈ రూల్స్ మీరు బాగా మైండ్లో పెట్టుకొని ఈ కన్ఫర్మ్డ్ టికెట్స్ వాళ్ళు, ఆన్లైన్ ఈ టికెట్స్ వాళ్ళు కంపల్సరీ వారితో పాటు ఒక ఐడి ప్రూఫ్ను తీసుకెళ్ళండి. ఈ రైల్వే శాఖ వాళ్ళు జారీ చేసినటువంటి కొత్త రూల్కి అనుగుణంగా మీ ప్రయాణాన్ని సురక్షితంగా చేయండి. ఇట్లు దినేష్ గంగసాని.